హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్చి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే బిల్ స్టేటస్ ఎలా ఉంది అని చెక్ చేయడానికి మనకైతే ఈరోజు సిఎఫ్ఎంఎస్ పని చేయటం లేదండి. సో బిల్లులలో కదలిక అయితే రావడం జరిగిందని అయితే అంటున్నారు, మన నిపుణులు అయితే అంటున్నారు. సో నిన్న వరకు కూడా బిల్లులలో ఎలాంటి కదలిక లేదు, కానీ ఈరోజు ఉదయం నుంచి కొంత కదలిక రావడం జరిగిందని అయితే అంటున్నారు. మరి వాస్తవానికి వెబ్సైట్ అయితే ఓపెన్ కావట్లేదు, కానీ వారైతే చెబుతూ ఉన్నారు. కొన్ని బిల్లులు మాత్రం ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకున్నాయైతే సమాచారం అండి. ఎందుకంటే ఈరోజు జీతాలు జమ అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని ఎందుకు చెప్తున్నారంటే, వెబ్సైట్ పని చేయకపోయినప్పటికీ కూడా, పేమెంట్ స్టేటస్ తెలియకపోయినప్పటికీ కూడా ఈరోజు అనేది ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే మంగళవారం కదా, ఆర్బీఐ ఈ ఈ బాండ్ల వేలంలో అయితే ఆంధ్రప్రదేశ్ పాల్గొని అందులో ఒక నాలుగు వేల కోట్ల రూపాయలను సంపాదించుకొని, సో ఆ డబ్బును కూడా ఈ విధంగా జీతాలు మరియు పెన్షన్లు జమ కింద అయితే వాడుకోవచ్చు అని అయితే సమాచారం అండి. సో అఫీషియల్గా మనకైతే వెబ్సైట్ ఓపెన్ అయితే కావటం లేదు. బిల్ స్టేటస్ చాలామంది అడుగుతున్నారండి. పేమెంట్ బిల్ not అప్రూవ్లో ఉందని కొందరు అంటున్నారు, కొందరు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఉందంటున్నారు, మరికొందరు అయితే payment disbursement through R B I e Kuber అని అయితే కొంతమంది అంటున్నారు. కానీ కాబట్టి ఈరోజు జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది, కానీ పేమెంట్ స్టేటస్ అయితే తెలుసుకోలేకపోతున్నాము. సో ఎక్కువ మందికి రేపటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయండి. సో పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు కూడా రేపటి నుంచి అయితే, అనగా మూడవ తేదీ నుంచి అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీలో ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా రేపు కానీ ఈరోజు కానీ ఎప్పుడు జమ అయినా సరే జీతాలు మరియు పెన్షన్లు, సో ఈ వీడియో కింద ఒక కామెంట్ అయితే చేసి తెలియజేయగలను. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా మనం తెలుసుకోవడానికి అయితే వెబ్సైట్ పనిచేయట్లేదు కాబట్టి మీరు స్వయంగా మీకు పడినట్లయితే, మీరు జమ అయినట్లయితే మీరు కామెంట్ చేయడం ద్వారా మెజారిటీ ఆఫ్ the people జమ అయిందా లేదా అని తెలియజేయడం వల్ల అయితే మన మిత్రులకైతే మనం చెప్ ఒక అర్థమవుతుంది కాబట్టి. సో అదే అండి. సో ఇది వాళ్ళ టాపిక్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాయి. Thank you for watching this video.